Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో జరిగేటువంటి నాలుగు నాలుగు పనుల విభాగానికి దండు రైడర్స్ రావడం జరిగిందండి. దండు రైడర్స్
నువ్వు
నరసింహుడు గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా అండి. వారి నాలుగు పనుల గిత్తలు బుడంపాడు గ్రామంలో జరిగేటువంటి నాలుగు నాలుగు పనుల విభాగానికి రావడం జరిగింది.
బిఆర్పల్లె కట్టకపోతే ఊరుకొని ఇంకా నంద్యాల జిల్లాలో నేను అంటే
దండూరు రైడర్స్ వారి గిత్తలండి.
మంచి గట్టి పోటీనిస్తాయండి ఈ జత కూడా.
వేరే దీన్ని దీంట్లో ఇంకా
మంచి గట్టి పోటీనిచ్చేటువంటి జత. నరసింహుడు గారు, దండు రైడర్స్ నరసింహుడు గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా అండి.
కింది పోతుంది ఇంకా నూనె పోతుంది.
గిత్తల చిరునామా.
కొణిదెల గ్రామం,
నాలుగు నాలుగు పనుల విభాగానికి రావడం జరిగింది.
ఎవరు ఎవరు చెప్పిరి? యా లేదులే, నేననే చెప్పిందిలే, ఏం అవసరం లేదు చెప్పినావు నిన్ననే అయిపోయా. ఏం మళ్ళీ దొంగలు చెప్తానంటనా? ఏం నిన్ననే చెప్పినా నేను మన దాంట్లో అప్పుడే నిన్న సాయంత్రం నిన్న ఎరమల కూడా చెప్పిన అవసరం లేదు ఊరుకునే. ఏ ఏం అసలు ఆయన ఏం చెప్పలే ఎంగట నిన్న నా ఎదురుగానే చెప్పినాడు, దస్తగిరికి నా ఎదురుగానే చెప్పినాడు, మీరే కొట్టుకోండి దస్తగిరి అని. వస్తే వాళ్ళు ఇష్టం మనకేం వాళ్ళ తెలియదు. ఇప్పుడు ఎంగటయ్య నిన్న
Okay friends, thank you for watching.
Venkataiah నేను వాళ్ళకి వాళ్ళ అంత ఊకంత డ్రామా తింటారు.
Thank you.
లేదు వీళ్ళది అయిపోయింటుందిలే నాకు తెలిసి. పొద్దున్నే పోయినారు, నాకు పొద్దున్నే ఫోన్ చేసినారు. సరేలే
దండూరు రైడర్స్ అండి.
చేస్తా.
దండూరు రైడర్స్ నరసింహుడు గారు, కొణిదెల
Mm.
కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. నాలుగు పళ్ళ గిత్తలు. బుడ్డంపాడు గ్రామం, నాలుగు పళ్ళ విభాగం వారి వచ్చాయండి.